పుట్టినప్పటి నుండే బిడ్డకు తల్లిపాలను అందించేలా బాలింతలు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ఐసీడీఎస్ ప్రాజెక్టు karimnagar రూరల్ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో అంగన్వాడీ 1, 2వ సెంటర్లో శుక్రవారం సభ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై గర్భిణీలు, బాలింతలు రక్తహీనత లేకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించారు. ముర్రుపాలు, తల్లిపాల ప్రాముఖ్యత గురించి వైద్యాధికారులకు గర్భిణీలు, బాలింతలు పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని సూచించారు. పోషణ ఉన్న పిల్లల్ని పిహెచ్సి, ఎన్ఆర్సీ వైద్యుల పర్యవేక్షణలో చికిత్స అందించాలన్నారు. అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్లలో జరిగే నూతన సిలబస్ ప్రకారం జూలై నెలలో ప్రాథమిక విద్య అయిన కథ, పాటను ఎలా జరుగుతుందో పిల్లలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా సంక్షేమ అధికారిని మార్తా సరస్వతి, జిల్లా వైద్యాధికారి సుజాత, ఎంఆర్ఓ విజయ్ కుమార్, ఎంపీడీఓ విజయ్ కుమార్, మండల వైద్యాధికారి doctor Pranav, doctor Juveria, DCPO Shanta, Sampath, Sakhi Lakshmi, ICDS supervisor Srilatha, anganwadi టీచర్లు, ఏఎన్ఎంలు, ఆయాలు, ఆశాలు, మహిళా గ్రూప్ కార్యకర్తలు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.
అంగన్వాడీలో ఎంత చక్కగా మనకి పిల్లలకి ఎన్నో రకాల అంచెలు, అంటే విద్యతో పాటు ఈ స్టోరీ నుంచి నేర్చుకోవడం ఏంటంటే ఫ్రెండ్షిప్, ఇంకా చాలా భావనలు ఉన్నాయి. సో అలాంటి మనకి అంగన్వాడీలో నేర్పించడం జరుగుతుంది. సో నా బాబు కూడా ఇప్పుడు 5 ఏళ్ళ దాటారు, కానీ ఇంత చక్కగా స్టోరీ చెప్పలేకపోతున్నారు. సో విశాల్కి అయితే నేర్పించిన అంగన్వాడీ టీచర్స్ని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో మీరు అందరు కూడా ఇది మేము చెప్పేది కాదు, మీరు మీ కళ్ళ ముందు చూస్తున్నారు కాబట్టి అంగన్వాడీకి పంపిస్తే పిల్లలు ఈ విధంగా డెవలప్ అవుతారనేది మీరు గమనించాలి.